Ramayanam శ్రీరాముని యొక్క దివ్య చరిత్రను మనకు అందించిన ఒక మహాకావ్యం. ఈ మహాకావ్యాన్ని రచించింది వాల్మీకి మహర్షి. అయితే వాల్మీకి మహర్షి తనకు తోచిన విధంగా రాసిన కథ కాదు, తనకు లభించిన ఒక వరంతో మనకి అందించిన ఒక మహాకావ్యం. యుద్ధానంతరం జరిగిన సన్నివేశాలను కల్లారా చూసినట్లు గోచరించే వరాన్ని వాల్మీకి మహర్షికి చతుర్ముఖుడైన బ్రహ్మదేవుడు ప్రసాదించాడు. ఆ వరాన్ని ఉపయోగించి వాల్మీకి మహర్షి రామాయణంలో ప్రతి స్పందనను ఉన్నది ఉన్నట్లు రాశారు. మానవత్వం అంటే ఎలా ఉండాలో రామాయణం అడుగడుగునా వివరిస్తుంది. అన్ని సన్నివేశాల్లోనూ మానవత్వం పరిమళిస్తుంది. ఒకరిది దోచుకోవడం కాదు, ఒకరికి ఆనందం ఎలా పంచాలి అనే విషయాన్ని వివరిస్తుంది. మానవ జీవితంలో విడదీయరాని బంధాన్ని ఏర్పరచుకున్న మహాకావ్యం శ్రీరామాయణం. ఎన్నిసార్లు చదివినా ఎన్నిసార్లు విన్నా కొత్తగా అనిపిస్తుంది. మానవుల జీవితానికి అత్యంత సన్నిహితంగా మెలిగిన అవతారం శ్రీరామావతారం. రాముడు పరిపూర్ణమైన మానవుడిగా ప్రవర్తించాడు. ఈ ప్రపంచంలో మంచి గుణములు కలిగిన మానవుడు ఎవరు అని నారద మహర్షిని వాల్మీకి మహర్షి ప్రశ్నించినప్పుడు పదహారు గుణములు కలిగిన పరిపూర్ణమైన మానవుడు శ్రీరామచంద్రమూర్తి అని నిర్ధారించాడు. మనుష్య జీవితంలో శ్రీరాముడి జీవితం మమేకమైపోయింది. ఆయన మానవుడిగా పుట్టాడు, మానవుడిగా పెరిగాడు, మానవుడు పడిన కష్టాలను పడ్డాడు, మానవుడిగానే అవతారం పరిసమాప్తి చేశాడు. ఆయన సత్యముతో లోకాలను, ధర్మంతో సమస్తాన్ని, విధేయతతో గురువులను, దాన గుణములతో దీనులను, అలాగే తన పరాక్రమములతో శత్రువులను గెలిచాడు. పరిపూర్ణమైన మానవ అవతారమే రామావతారం. ధర్మం తప్పకుండా మనిషి అనేవాడు ఎలా జీవించాలి అని చూపించినవాడు శ్రీరాముడు. పదహారు గుణములను పుష్కలంగా కలిగి ఉన్నాడు. ఆ పదహారు గుణములు గుణవంతుడు, వీర్యవంతుడు, ధర్మవంతుడు, కృతజ్ఞతాభావం కలిగినవాడు, సత్యం పలికేవాడు, దృఢమైన సంకల్పం కలిగినవాడు, చారిత్రం కలిగినవాడు, అన్ని ప్రాణులు మంచి కోరేవాడు, విద్యావంతుడు, సమర్థుడు, ఎన్నిసార్లు చూసినా ఇంకా చూడాలనిపించేటంత సౌందర్యవంతుడు, ధైర్యవంతుడు, క్రోధాన్ని జయించినవాడు, తేజస్సు కలిగినవాడు, ఎదుటివారిలో మంచిని చూసేవాడు, అవసరమైనప్పుడు కోపాన్ని ప్రదర్శించగలవాడు, ఇన్ని గుణములు కలిగిన ఆ మహాపురుషుడి యొక్క దివ్యగాథను తెలుసుకోవడం మనందరి ధర్మం. అయితే వాల్మీకి మహర్షియే రామాయణాన్ని ఎందుకు రచించారు? బ్రహ్మదేవుడు వరాన్ని వాల్మీకి మహర్షికే ఎందుకు ప్రసాదించారు? ఇవన్నీ మనం నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ఇంకెందుకు ఆలస్యం, పదండి తెలుసుకుందాం.